చిరంజీవి గారి గురించి ఇక్కడ చి- ఆ, ఆయన గురించి మాట్లాడడానికి ఒక అదృష్టం నాకు కలిగింది. ఫస్ట్ ఏవిఎం గారు ఒక- ఒకరోజు నా దగ్గర మాట్లాడుతున్నప్పుడు, ఆయన ఫ్రెండ్ సింగపూర్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, ఆయన వచ్చి, ఏవిఎం గారు మన సినిమా చేయాలి, ఆ, నా పేరుతో ఒక సినిమా చేయండి, ఎంత డబ్బు కావాలో చెప్పండి అని అడిగారంట. వెంటనే ఏవిఎం గారు అన్నారంట, సినిమా చేయడానికి డబ్బు కాదండి అవసరం, దిల్, ధైర్యం ఉండాలి. ధైర్యం ఉంటే ఎవడైనా సినిమా చేయొచ్చు, లేదంటే సినిమా చేయలేము అని ఏవిఎం గారు చెప్పారంట. సో ఇంత పెద్ద సినిమా ఇంత సూపర్గా చేయడం, రామ్ చరణ్ గారు ఎక్కడ? సరే, ఆయన ఇప్పుడు ఇక్కడ లేరు. First hats off to Ram Charan గారు. ఎస్, చిరంజీవి గారు లేకుండా రామ్ చరణ్ గారు లేరు. ఆ ఫ్యామిలీ బాండ్ ఎలా ఉంటుంది నాకు తెలుసు, నా నాకు నా కూతురు మధ్యన. ఇప్పుడు ఆ- ఆ- అది బట్ ఆయన ఒక రామ్ చరణ్ ఏమ ఏమని ఉంటారు, డాడీ మీరు హిస్టరీలో నిలబడిపో, సారీ సారీ అన్న, హిస్టరీలో నిలబడిపోవాలి అని ఒక సినిమా చెయ్యాలా డాడీ, అలాంటి సినిమా మాట్లాడుకోవాలి అందరూ అన్నట్టు ఆ ఓ- ఓ కొడుకుకి ఆశ ఉంటుంది. అలాంటి సినిమాని ధైర్యంగా తీసి, ఆ, నిజంగా చి- చిరంజీవి గారి ప- వల్ల మన తెలుగు వాళ్ళు అందరం గర్వంగా ఫీల్ అయ్యేలాంటి ఒక సినిమా సైరా. ఆ, ఆ, ఇంత పెద్ద సినిమాని నిజంగా సురేందర్ రెడ్డి గారు చాలా బా- బాగా హ్యాండిల్ చేశారు. సురేందర్ రెడ్డి గారు నేను కూడా స- కాసేపు ముందు రామ్ చరణ్తో మాట్లాడుతున్నప్పుడు గుర్తుపట్టలేదు. ఆ, ఈ హీరోయిన్ గారు చెప్పినప్పుడే తెలిసింది పెద్ద గెడ్డం నుంచి ఇప్పుడే బయటికి వచ్చారని. సో అందువల్లనో ఏమో ఆ, నేను కూడా గుర్తుపట్టలేదు. ఆ, ఇంత పెద్ద సినిమా ఆయన చెప్పినట్టు is very lucky to, ఈయన మనసులో ఇంత పెద్ద సినిమా చేయాలని అనుకున్నప్పుడు అది ఆయనకు ఆ అదృష్టం రావడం great. Congratulations and you have done a excellent job. అందరూ గర్వపడేలాంటివి చేశారు. ఆ, చిరంజీవి గారు నిజంగా మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఆ, డబ్బు సంపాదించడం కాదు, డబ్బు ఖర్చు పెట్టడం అండ్ ఇంత పెద్ద సినిమా చేయడం నిజంగా hats off to you and great we saw. And ఈ ఆ, నాకు వచ్చిన వెంటే కొందరు రిపోర్టర్స్ అడిగారు, ఈ వయసులో చిరంజీవి గారు ఇలా చేశారే మీరు ఏం ఫీల్ అవుతున్నారని. కానీ నేను సినిమా చూసినప్పుడు చిరంజీవి గారు వయసు అంతా నాకు కనిపించలేదు. ఒకటే ఒకటి నేను వెళ్ళి సినిమా చిరంజీవి గారు సినిమా అన్నట్టు కూర్చుని చూశాను. ఆ స్పీడ్ గీడ్ అంతా ఆ, ఎప్పుడు చేసేలానే మాకు అనిపించింది, కానీ కొత్తగా ఆయన వయసు అనేది నాకు అనిపించలే. చెప్పిన తర్వాత నాకు అవును మేమంతా కొంచెం కష్టపడతాము కానీ బయట చూపించుకోము, కానీ గ్రేట్ సార్, <laughs> గ్రేట్, బ్రహ్మాండంగా చేశారు, అందరూ గర్వపడేలా చేశారు. Great, thank you.
Thank you అండి. అన్న అన్న ఆ, ఇలాంటి ఫంక్షన్ అన్ననే పెట్టగలుగుతారు అండ్ అన్న పెట్టారు. అండ్ ఇది చాలా సంతోషంగా ఉంది. ఇది అందరూ గర్వపడాల్సిన విషయం. అది అన్న ఎప్పుడు ముందుంటారు అలాంటి విషయం ఏదైనా.
నరేష్ కమ్ here. నీకు కొంచెం పవర్ ఇస్తాను, శాంతం శాంతం, అంత మర్చిపో, అంత బాగా సొంతంగా ఉండు.
అందరు కలిసి.
లేదా యాక్చువల్గా నేను మీకు చెప్తాను చూడండి, మీకు చెప్తాను మీకు. ఇగో నాకు ఇగో
సారీ కాదు, జీవిత గారు ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే నాకు ఏమీ తెలియదు, ఆఫీస్ ఎలా మెయింటైన్ చేయాలో తెలియదు అని అనుకున్నా. కానీ వచ్చిన తర్వాత చాలా యుద్ధ ప్రాతిపదికన అన్నీ తెలుసుకుని ఎక్కడ ఏ కష్టం జరుగుతున్నా, ఎక్కడ ఎవరు ఏ మరణించినా సరే వాళ్ళు వెళ్ళి ఓదార్చడం కానీ, అక్కడి నుంచి ఎవరికైనా సహాయం చేయాలన్నా సరే ఎన్ని రకాలుగా చేస్తుందో మనస్ఫూర్తిగా చెప్తాను. ఇంత ప్రోయాక్టివ్గా ఉండాలి, ఇంత ఉద్దిగా ఉండాలి. ఆ రకంగా మాత్రం ఆ అమ్మాయి వెళుతున్న విధానంతో భవిష్యత్తులో కూడా తను ప్రెసిడెంట్గా ఉంటుందో జనరల్ సెక్రటరీగా కంటిన్యూ అవుతుందో తెలియదు, కానీ తను ఉండాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో మీరిద్దరూ వెరీ డెడ్లీ కాంబినేషన్, మీరు కలిసికట్టుగా చెయ్యండి.